హలో అందరికీ, welcome back to my channel. Itlu మీ Prasanna. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడు ఈ వీడియో దేని గురించి అంటే, మొన్న గెట్ టుగెదర్ వీడియోలో చెరువును చూపించినప్పుడు చెరువుకి మాకు మర్చిపోలేని మెమరీ ఉందని చెప్పాను కదా, దానికి రిలేటెడ్ వీడియో. సో ఏంటంటే, ఇప్పుడు మేము ముగ్గురం ఇందులో వెళ్తున్నాం కదా, అది ఒక టైర్ అండి. టైర్లో కూర్చొని చెరువు మొత్తం తిరగచ్చు అనమాట. ఒక కార్నర్కి కట్టేసి ఉంటుంది. సో పడతాము అన్న భయం కూడా ఉండదు, హ్యాపీగా తిరిగి రావచ్చు. సో నేను, మా చెల్లి, మా కీర్తక్క ముగ్గురం ఒక రౌండ్కి వెళ్దామని ఎక్కామన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఒక 10 years back video అండి, అందుకే ఎలా ఉన్నామో చూడండి. సో యా, అలాగా ఎక్కామా. మా మామయ్య ఉన్నారు పక్కనే, మా చిన్న మామయ్య నుంచొని ఉన్నారు. వీడియో ఏమో మా విజయబాబు తీస్తున్నాడు అనమాట. మా పక్క నుండి ఇంకొక అక్క చెప్తుంది, ఏం కాదు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఏం కాదు అని పక్క నుంచి వాళ్ళు ధైర్యం చెప్తున్నారు అనమాట. మేమేమో ఒకవేళ పడితే మాకేమన్నా వద్దా అని అడగట్లేదు, చెరువులో చేపలు పెంచేవాళ్ళు అనమాట, చేపలకి ఏమన్నా వద్దా అని అడుగుతున్నాము. సో అలా మెల్లగా అలాగే మాట్లాడుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నామండి. హాయిగా షికార్కి వెళ్ళినట్టు బయలుదేరాం. బయలుదేరడం బాగానే బయలుదేరాం, కానీ అక్కడ వెనకాల పోల్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు బాగానే వెళ్ళిపోయామండి. అక్కడికి వెళ్ళిన తర్వాతే అసలు కదా, మాకేమో బ్యాలెన్స్ చేసుకోవడం రావట్లేదు. ఎందుకంటే ఒకళ్ళు ఒకవైపు బ్యాలెన్స్ చేస్తున్నా ఇంకొక వైపు తేలిపోతున్నామంట. ముగ్గురు ఒకేసారి సమానంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో అది మిస్ అయ్యింది. కానీ ఈ వీడియో చూస్తున్న మీరందరూ లాస్ట్ వరకు చూసి మేము ఎవరి వల్ల పడ్డామనేది మాత్రం చెప్పండి. మేము ఇప్పుడు బొక్కబోర్లా పడతాము, అది ఎవరి వల్ల పడ్డామనేది మీరు గెస్ చేసి కమెంట్ చేయండి, ఓకేనా? ఇంతలా మేము పడితే కూడా మా విజయబావ వీడియో ఆపలేదండి. కనీసం మమ్మల్ని వాటర్లోంచి తీయడానికి కూడా రాలేదు. పాపం మా మామయ్య ఒక్కళ్ళే వచ్చారు, కానీ అక్కడ వీడియో వెనకాల నుంచో నవ్వుతా ఉన్నాడు అనమాట. చూసారుగా, హాయిగా అక్కడి వరకు వెళ్ళిపోయాము. ఇప్పుడు చూడండి, అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టు ముగ్గురు పిట్టలు బోల్తా కొడతాము. పైన 3 తలకాయలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు ఒక 2 సెకండ్స్లో 6 కాళ్ళు కనిపిస్తాయి చూడండి. <laughs> చెప్పానా, వెంటనే మా మామయ్య వచ్చారు. లోతేం ఉండదండి, కాకపోతే పడ్డాం కదా వాటర్లో, అందుకనమాట. సో కమెంట్ చెయ్యండి. బాయ్.